వేదిక మీద ఉన్న మిత్రులకు, ఇక్కడ ముందు ఆసీనులై ఉన్న మీ అందరికీ కూడా పేరు పేరున వందనం. మిత్రులారా, 10 సంవత్సరాల కాలంలో దేశంలో అసమానతలు పెరిగిపోయినాయి, నిరుద్యోగ సమస్య తీవ్రమైంది, ధరలు ఎక్కువైపోయినాయి. గట్టిగా ప్రశ్నించే వాళ్ళందరి మీద కూడా దాడులు జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ 2000 పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నాయనేది మనం గుర్తించాలి. ఈ 10 ఏళ్లలో జరిగిన ఒక ప్రధానమైన మార్పు ఏంటంటే, 80 మంది బిలియనీయర్లు ఉండే వాళ్ళ సంఖ్య 160కి పెరిగింది. ఈ 160 మంది దేశంలో ప్రతి సంవత్సరం వస్తున్నటువంటి ఆదాయంలో పావుల వంతు అనుభవిస్తున్నారు. 160 మంది పావుల వంతు ఆదాయాన్ని అనుభవిస్తున్నారు. 40% సంపద వాళ్ళ చేతుల్లోనే ఉన్నది. కింద ఉన్న 50% మంది ప్రజలకి ఆదాయంలో 6.5% దక్కుతున్నది. ఆస్తుల్లో 15% మాత్రమే వాళ్ళు అనుభవించగలుగుతున్నారు. ఇది ఈ 10 ఏళ్లలో పెరిగినటువంటి వ్యత్యాసం. దానికి సంబంధించిన గణాంకాలు. నిరుద్యోగం తీవ్రమైంది. 2% నుంచి నిరుద్యోగ రేటు 8%కి పెరిగింది. ప్రభుత్వం వసూలు చేసిన పన్నుల వల్ల, పెట్రోలియం ఉత్పత్తుల మీద వేసిన పన్నుల వల్ల, GST పెరుగుదల వల్ల 58 లక్షల కోట్లు ఆదాయం సమకూర్చుకోగలిగింది. కానీ అందులో ప్రజలకు దక్కిన వాటా శూన్యం. 5 లక్షల కోట్లు రుణమాఫీ చేయటానికి ప్రభుత్వం అంగీకరించలేదు. ఆ ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. వ్యవసాయ బడ్జెట్ 30% తగ్గించింది. వీటన్నింటికంటే మించి 1,72,000 కోట్లు ఉపాధి హామీకి అవసరమైతే 73,000 కోట్లు మాత్రమే మంజూరు చేసింది ఈసారి బడ్జెట్లో. ఇన్ని రకాలుగా పేద ప్రజలకు మొండి చేయి చూపిన ప్రభుత్వం 30 లక్షల కోట్ల రుణమాఫీ చేసి కార్పొరేట్ రంగానికి సహాయపడ్డది. ఈ వ్యత్యాసాలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రజల్లో ప్రశ్నించటం తీవ్రమైంది. బతుకు కష్టమైంది, వ్యవసాయంలో ఆదాయం లేదు, బతుకు తెరువు అవకాశాలు తగ్గిపోతున్నాయి, ధరలు పెరుగుదల వల్ల ఉన్న ఆదాయం కూడా చాలట్లేదు, అప్పులు చేస్తే తప్ప బతికే అవకాశం కనబడటం లేదు. ఈ పరిస్థితులకు వ్యతిరేకంగానే దేశవ్యాప్తంగా కూడా ప్రజలు ఆందోళన చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, వాళ్ళ సంఘటితంగా ముందుకొస్తా ఉన్నారు.
ఇవాళ కార్పొరేట్ దోపిడీ కొనసాగాలంటే రాజ్యాంగం పోతే తప్ప సాధ్యమయ్యే పరిస్థితి లేదు. ఇష్టానుసారంగా తవ్వి పెట్టడానికి కార్పొరేట్ రంగానికి ఈ రాజ్యాంగాన్ని మార్చాలనేదే ఇవాళ ప్రభుత్వం చేస్తున్న, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ చేస్తున్న ప్రయత్నం. ఈ రాజ్యాంగాన్ని కాపాడకపోతే, ఇంతసేపు వక్తలందరూ వివరించిండ్రు, నేను మళ్ళీ వివరాల జోలికి పోను. ఈ రాజ్యాంగాన్ని కనుక మనం కాపాడుకోలేకపోతే మనం సమానంగా బతకటానికి, సమానంగా ఎదగటానికి, గౌరవంగా జీవించటానికి, బతుకు తెరువు అవకాశాలను పెంచుకోవటానికి మనకొచ్చేటువంటి అవకాశాలు తగ్గిపోతాయి. మనం మనుషుల్లాగా బతకలేము, ఆత్మగౌరవంతో బతకటం సాధ్యం కాదు. అట్లా రాజ్యాంగ పరిరక్షణ అనేది వాళ్ళ చాలా కీలకమైనటువంటి అంశము. ఆ రాజ్యాంగ పరిరక్షణ అనేది ఎన్నికల్లో ప్రధాన అంశంగా ముందుకొచ్చింది. ఒకవైపు రాజ్యాంగానికి తూట్లు పొడిచి గుప్పెడు మంది కార్పొరేట్ శక్తులకు లాభం చేయాలనే ప్రయత్నం, మరోవైపు ప్రజలకు న్యాయం చేకూర్చడానికి, వాళ్ళ బతుకుదెరువు అవకాశాలు పెంచడానికి రాజ్యాంగాన్ని కాపాడటం, ఈ రెండింటి మధ్య ఈ ఎన్నికల సందర్భంగా ఘర్షణ జరుగుతున్నది. ఇక దీంట్లో దాపరికం ఏం అవసరం లేదు. చాలా స్పష్టంగా బీజేపీ రాజ్యాంగాన్ని మార్చాలి, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడవాలనే ప్రయత్నం చేస్తున్నది, అసమానతలను తీవ్రతరం చేస్తున్నది. మరోవైపు ఇవాళ స్పష్టంగా ఇండియా కూటమి ఈ అసమానతలకు వ్యతిరేకంగా నిలబడి ఉన్నది, రాజ్యాంగ పరిరక్షణ కర్తవ్యంగా నిలబడి ఉన్నది. ఈ రెండింటిలో అటో ఇటో తేల్చుకోవలసిన సందర్భం. మీ అందరికీ నేను స్పష్టంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, రాజ్యాంగ పరిరక్షణకు, ప్రజాస్వామ్య పరిరక్షణకు మనమందరం పూనుకోవలసిన అవసరం ఉంది. నిజంగా ఇవాళ ఇంత అద్భుతంగా ఒక సభ పెట్టడం, ఈ సభని ఏర్పాటు చేసింది అన్ని కూడా మామూలు సంఘాలే. వాళ్ళందరూ భావించేది ఒకటే, రాజ్యాంగానికి ప్రమాదం ఉన్నప్పుడు, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉన్నప్పుడు మనం మౌనంగా ఉంటే లాభం లేదు. చర్చ జరుగుతున్న సమయంలో మౌనంగా ఉంటే లాభం లేదు. ఈ తేల్చుకోవలసిన సమయం వచ్చినప్పుడు మౌనంగా ఉంటే లాభం లేదని చెప్పి అందరూ ఒకటై ఇవాళ ఈ చర్చ్ కాంపౌండ్ లో ఇక్కడ మీటింగును ఏర్పాటు చేశారు. చాలా సాహసమే చేసింది. ఊరూరు తిరిగి ఈ ఎండల్లో ప్రతి మనిషిని కలిసి వాళ్ళు ఈ సమావేశాన్ని పెట్టి, ఖలీల్ కానీ, అంజన్న కానీ, హనీఫ్ కానీ, ఇంకా పెద్దలు ఇక్కడ వచ్చిన అనేక మంది, రవినాయక్ కానీ, ఇంకా పెద్దలు చాలా మంది కలిసి వాళ్ళ మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్ ఎందుకు పెట్టిండ్రు అంటే ఇవాళ చాలా కీలకం. వాళ్ళందరూ మనకు ఒక సందేశం ఇవ్వదలుచుకున్నారు, ఈ సమయంలో మౌనంగా ఉంటే లాభం లేదా. ఒక బౌద్ధ జాతక కథ ఒకటి చెప్పి నేను ముగిస్తా. ఒకసారి ఒక అడవిలో అగ్గి పడుతుంది, తగలబడిపోతుంటది అడవి.
జంతువులన్నీ పక్షులన్నీ ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా వెళ్ళిపోతుంటాయి. ఆ వెళ్ళిపోతున్న సమయంలో ఒక పిట్ట మాత్రం దగ్గర ఉన్న చెరువులో మునిగి తన రెప్పలకు అంటుకున్న నీళ్లను తాను గూడు కట్టుకున్న మర్రి చెట్టు కాలిపోకుండా కాపాడటం కోసం దాని మీద రెపరెపలాడిస్తుంటాయి. మళ్ళీ చెరువుకు పోతుంది, మళ్ళీ వచ్చి పిట్ట రెక్కలు రెపరెపలాడిస్తుంటది. నాలుగు బొట్లు నీళ్లు రాలితే ఆ అడవి కాపాడబడుతుందని, దక్కుతుందని ఆ దాని పిట్ట తాపత్రయం. పశువులు పిట్టలు చూసి నవ్వుతాయి, నీకేమైనా పిచ్చిలేసిందా, ఎందుకు ఈ ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి అడుగుతాయి. అప్పుడు ఆ పిట్ట వినదు, మొండిగా చేస్తుంటే లాస్ట్కు విసుక్కొని కోప్పడతాయి, అడవి కాలిపోతుంది పారిపోమ్మని. కాలిపోతున్న సమయంలో మనందరికీ ఒక బాధ్యత ఉంటుంది. మనం ఎక్కడ గూడు కట్టుకొని బతికినామో దాన్ని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. నేను నా వంతు ప్రయత్నం చేస్తున్నా, నేను ఓడిపోవచ్చును గాక, నేను ఈ క్రమంలో నాశనం అయిపోవచ్చును గాక, ప్రాణం పోగొట్టుకోవచ్చును గాక, కానీ కీలక సమయంలో నేను ఎటు నిలిచానన్నదే చాలా కీలకం. నా ప్రయత్నం నేను చేయదలుచుకున్నా అని చెప్పి ఆ పిట్ట మిగతా జంతువులకు మిగతా పక్షులకు సమాధానం చెప్తుంది. ఆ పిట్ట సమాధానం విన్న మేఘునికి దయగలుగుతుంది. అరే, ఒక పిట్ట ఇంత ప్రయత్నం చేయంగా నేనెందుకు మౌనంగా ఉండాలని మేఘం కరిగిపోయి వర్షిస్తుంది. వర్షిస్తే ఆ అడవి కాపాడబడుతుంది. ఈ సమయంలో ఆ పిట్టలాగా త్యాగానికి చేయవలసిన అవసరం లేదు, కానీ ఆ పిట్టలాగా సాహసం చేసి మన పాత్ర నిర్వర్తిస్తామా, మౌనంగా ప్రేక్షక పాత్ర వహించి మన బతుకు కోసం మనమే ఆరాటపడిపోతామా అనేదే కీలక ప్రశ్న. ఈ సమయంలో 2-3 విషయాలు గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి విషయం ఏంటంటే, విపరీతంగా తాగబోస్తారు, మన ఒళ్ళు ఖరాబ్ అయితే తప్ప మనకు అందులో మిగిలేది ఉండదు. ఈ ఎన్నికలన్ని రోజులు వాళ్ళు తాగబోస్తారు, తెల్లారికెళ్ళి పెళ్ళాం పుస్తెలమ్మి తాగే పరిస్థితి తీసుకొస్తారు. మీరందరూ కూడా ఊబిలో పడిపోకండి. నాలుగు డబ్బులు ఇస్తారు, తెల్లారి నుంచి పైసలైతే మనకు మిగిలేవి కావు. కానీ మనకు ఉపాధి హామీ సరిగ్గా నడిస్తే, డీజిల్ రేట్లు తగ్గిస్తే, ప్రభుత్వం ధరలను నియంత్రిస్తే, మనకు ఉపాధి చూపగలిగితే, బతుకుదెరువు చూపగలిగితే మనకు కలిగే లాభం చాలా ఎక్కువ. ఆ విషయం మనం మర్చిపోతాం. అందుకనే ఈ సమయంలో నేను ఇంతసేపు కథలో చెప్పిన పిట్టవలే మనం నిస్వార్థంగా ఈ సమాజ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ఓటు వేయవలసి ఉంటది. అది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోరు. రెండోది ఏంటంటే, ఎండలు బాగున్నాయి. ఈ ఎండల్లో ఎవడెళ్తాడు బయటికి?
ఇంట్లో కూర్చొని టీవీ చూస్తే కాదా, ఐపీఎల్ మ్యాచ్ చూసుకుంటూ కూర్చుందామని ఇంట్లో కూర్చునేటోళ్ళు చాలా మంది ఉంటారు. మీ అందరికీ నేను కోరేది ఏంటంటే, మన సమాజ భవిష్యత్తును కోరి మీరు ఇంట్లో ఉండకండి, ఆ రోజు ఖచ్చితంగా ఓటు వేసి వెళ్ళండి. మీ అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నా, అందరం కూడా తప్పకుండా ఓటు వేయాలి. తెల్లారెక్కడ కనబడ్డా ఆ ఎన్నికల పోలింగ్ బూత్ లో పెట్టిన సిరా మరకతోని మనందరికి కూడా కనబడవలసి ఉంటుందని మీరు మర్చిపోకండి. మనం ఓటు వేయటమే కాదు, మన ఇంట్లో వాళ్ళను, మన పక్కింటి వాళ్ళను కూడా ఓటింగ్కు తరలించే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా కీలకం. మీరందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మే నెల 13వ తారీఖు అసలే ఆరెంజ్ అలర్ట్, రెడ్ అలర్ట్ అని గవర్నమెంట్ అంటున్నది. అయినా భయపడవలసిన అవసరం ఏం లేదు. తప్పకుండా మనం తిరుగుదాం, పోదాం, ఓటు వేద్దాం. కొంచెం ముందు పోవచ్చు, లేకపోతే చల్లబడ్డాక సాయంత్రం అయినా పోవచ్చు. ఇబ్బంది ఉన్న వాళ్ళు ఆ రకంగా చేయండి. మొత్తానికి ఓటు అయితే వెయ్యండి, అది చాలా కీలకం. మీ ఓటు హక్కు వినియోగించుకోండి, మార్పు కోసం కృషి చేయండి. సమానత్వాన్ని సాధించే లక్ష్యంతో మన దేశానికి అంబేద్కర్తో యుక్తంగా అనేక మంది యోధులు తెచ్చి కొట్లాడి తెచ్చిన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఆ రాజ్యాంగం వెలుగులో మార్పును సాధించుకుందాం. ప్రతి మనిషి సమానంగా గౌరవంగా బతికే పరిస్థితిని సాధించుకుందాం. దానికోసమే మనం ఈసారి మన ఓటు హక్కును ఉపయోగించుకోవాల్సి ఉంటది. అది మీ అందరూ కూడా గుర్తించి గుర్తెరిగి వ్యవహరిస్తారని చెప్పి నేను ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలతో సెలవు. జై తెలంగాణ.